Welcome to Mega9 TV. SC వర్గీకరణపై మాల సంఘాల ఆందోళన. రాజకీయ లబ్ధి కోసం దళితులను విచ్ఛిన్నం చేసేందుకు కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు ప్రయత్నిస్తోందని నర్సాపురంలో మాల సంఘాల నేతలు మండిపడ్డారు. వర్గీకరణ పేరుతో మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి రాజ్యాంగానికి విరుద్ధంగా ఎస్సీ వర్గీకరణ చేయాలని చూస్తుందన్నారు. అంబేద్కర్ సెంటర్లో ఎస్సీ వర్గీకరణను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మానవహారం నిర్వహించారు. జనాభా లెక్కలు లేకుండా 2011 జనాభా లెక్కల ప్రకారం వర్గీకరణ ఎలా చేస్తారని ప్రశ్నించారు. రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఏర్పాటు చేసిన రాజీవ్ మిశ్రా కమిషన్ను తక్షణమే రద్దు చేయాలని కోరారు.
జోహార్ డాక్టర్ అంబేద్కర్!
జోహార్ doctor BR Ambedkar! Johar doctor BR Ambedkar! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
వర్ధిల్లాలి మాల ఐక్యత! వర్ధిల్లాలి మాల ఐక్యత! జోహార్ doctor Ambedkar! Johar doctor Ambedkar! We want! We want! We want! We want! జనాభా లెక్కల వెంటనే! ఎస్సీ వర్గీకరణ బిల్లులు వెంటనే! ఎస్సీ వర్గీకరణ బిల్లులు వెంటనే! We want! We want! We want! We want!
SC వర్గీకరణ వెంటనే! ఎస్సీ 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 వర్గీకరణ వెంటనే!
రద్దు చేయాలి! రద్దు చేయాలి! రద్దు చేయాలి!
ఫోటోలు ఫోటోలు.
జస్టిస్!
వర్గీకరణ వెంటనే! ఎస్సీ వర్గీకరణ బిల్లును వెంటనే! జై మాల! జై మాల! జై మాల! జై మాల! జై మాల! వర్ధిల్లాలి మాల సోదరుల ఐక్యత! వర్ధిల్లాలి! We want! We want! We want! We want! We want! Ambedkar! Johar doctor Ambedkar! Johar doctor Ambedkar!
వర్గీకరణ వెంటనే! ఎస్సీ వర్గీకరణ వెంటనే!
ఎస్సీ వర్గీకరణ వెంటనే.
We want! We want! We want! We want! We want! SC వర్గీకరణ బిల్లును వెంటనే! ఎస్సీ వర్గీకరణ బిల్లును వెంటనే! ఎస్సీ వర్గీకరణ బిల్లును వెంటనే! రక్షించాలి చంద్రబాబు ప్రభుత్వం! రక్షించాలి! రక్షించాలి చంద్రబాబు ప్రభుత్వం! CM! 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 రక్షించాలి చంద్రబాబు ఐక్యత! వర్ధిల్లాలి మాల సోదరుల ఐక్యత! వర్ధిల్లాలి మాల సోదరుల ఐక్యత! We want! We want! We want! We want! SC వర్గీకరణ బిల్లును వెంటనే!